Friends, welcome to my channel. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోయే మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ను ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా వాటర్ వేడి చేసి అందులో మిల్ మేకర్ను వేయాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్, గార్లిక్ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. తర్వాత ఒక పెద్ద టమాటో కట్ చేసి వేయాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించాలి. ఇప్పుడు టమాటా బాగా మెత్తబడిపోయింది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ కారం, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు బాగా కలపాలి. తర్వాత ఒక చిటికెడు గరం మసాలా కూడా వేసుకోండి.
తర్వాత మూత పెట్టి మగ్గించాలి. తర్వాత హాట్ వాటర్ నుండి మిల్ మేకర్ని గట్టిగా పిండుకుంటూ వేయాలి. ఇప్పుడు ఇది బాగా కలపాలి. తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించాలి. ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ వేయాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Milmaker Fried Rice ready. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.